నూతనంగా నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్ తమకు అనుకూలంగా లేదని, తమకు చూపించిన విధంగా కాకుండా ప్లాన్ మార్చి మార్కెట్ నిర్మాణం చేపడుతున్నారని పండ్ల వ్యాపారులు ఆరోపిస్తున్నారు. వరంగల్ నగరంలోని లక్ష్మీపురంలో నూతనంగా నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను మార్కెట్ అధికారులు, వ్యాపారులు సందర్శించారు. ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో రోడ్లు ఎక్కువగా ఉన్నాయని, తమకు లారీలు వస్తే సరుకు దిగుమతి చేసేందుకు ఇబ్బంది అవుతుందని, ప్రస్తుతం నిర్మిస్తున్న మార్కెట్ తమ సూచనలకు అనుగుణంగా లేదని, దీంట్లో రిటైల్ వ్యాపారం చేయడం కష్టమవుతుందని, ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి పండ్ల మార్కెట్ పనుల్లో మార్పు చేయాలని, లేకుంటే మార్కెట్ నిర్మాణం వృధా అవుతుందని పండ్ల
దీన్ని మోడల్ మార్కెట్ కట్టిస్తాం, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కడుతున్నాం. పక్కనున్న పాత టవరు, పోస్ట్ ఆఫీస్ అవన్నీ తీసేసి, అటు పాత కూరగాయల మార్కెట్ కూడా తీసేసి ఈ పెద్ద ఎత్తున కడుతున్నాం. మీరు అనుకున్నట్టు మేము కట్టిస్తామని చెప్పి మాతోని అప్పుడు మార్కెట్ అధికారులు కానీ మా లోకల్ ఎమ్మెల్యే గారు కానీ అందరు చెప్పడం వల్ల మేము కూడా తొందరగా మేము మార్కెట్ హ్యాండ్ చేసినాం కట్టే కొరకు. ఇవాళ మేము మార్కెట్కి వచ్చి చూస్తే ఈ పరిస్థితి ఏంటంటే, అసలు అప్పుడు మేము మధ్యలో 80 ఫీట్ల రోడ్డు ఉన్నప్పుడే పెద్ద పెద్ద లారీలు వస్తే, వెహికల్స్ వస్తే మాకు చాలా ఇబ్బంది ఉండేది. అలాంటిది ఇవాళ మధ్యలో 40 ఫీట్ల రోడ్డు పెట్టి చుట్టుపక్కల రోడ్లన్నీ 7 మీటర్లు, 8 మీటర్లు, 9 మీటర్లు అని పెట్టిండ్రు. షాప్స్ కూడా మేము 20 x 15, 25 x 15 కట్టేయాలని చెప్పి మేము అప్పుడు కోరుకున్నాం. వాళ్ళు దాన్ని ఇప్పుడు 15 x 15, 15 x 20, 15 x 20 కడతా ఉన్నారు. ఇది వ్యాపారం, హోల్సేల్ వ్యాపారానికి మాత్రం ఇది అనుకూలంగా లేదు. ఎందుకంటే ఇవాళ భారతదేశంలో ఎక్కడ కానీ పండ్ల మార్కెట్లు ఎక్కడనైనా కూడా ఉన్నదాన్ని పెద్దగా చేస్తాను, కానీ మన వరంగల్ మాత్రం ఉన్నదాన్ని చిన్నగా చేసి పారేసిండ్రు. ఎందుకంటే ఎట్లయితే ఇవాళ మన రాష్ట్రంలో 10 జిల్లాలను 33 జిల్లాలు చేసి అన్ని చిన్న చిన్న జిల్లాలు చేసినట్టు ఇలా మా పండ్ల మార్కెట్ కూడా చిన్న మార్కెట్ చేసి పడేసిండ్రు. ఇవాళ పండ్ల మార్కెట్ నుంచి ప్రతి సంవత్సరం 2 కోట్లు, 2.5 కోట్ల రెవెన్యూ వచ్చేది. మేము ఇంత పెద్ద మార్కెట్ నడిపించే అటువంటి మార్కెట్ లోపల ఇలా చిన్న చిన్న టిక్కీలు కట్టిస్తే రేపు మేము టేబుల్ 4 కుర్చీలు వేసుకుంటే 4 రాసాములు అయితే కూర్చుంటానికి కూడా పనిచేసేటువంటి పరిస్థితి లేదు.